సార్, ఇప్పుడు మీ దగ్గర ట్రాక్టర్ కొన్నటువంటి ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే అంటే కస్టమర్స్కి అంటే మీ సర్వీస్ సపోర్ట్ ఏమైనా ఇస్తారా మీరు? అంటే ఎలా ఉంటుంది?
తప్పకుండా కదండి. మరి మెయిన్ సర్వీస్, ఇప్పుడు ఈరోజు ట్రాక్టర్ అమ్మడం గొప్ప కాదండి, సర్వీస్ చేయడం చాలా ఇంపార్టెంట్. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఈ కార్స్ బైక్స్లా కాదు కదండి. ఇప్పుడు మాకు ఎలా ఉంటుందంటే సీజన్ టైం ఉంటుంది, 25 to 30. ఈరోజు మొత్తం స్పీడ్ అయిపోయింది దమ్ము అది కూడా. 25 to 30 డేస్లోనే మొత్తం ఈరోజు పడ్లింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. మీకు ట్రాక్టర్ ఓనర్ ఎవరన్నా సరే ఆ 30 డేస్ చాలా క్రూజువల్ పీరియడ్ అండి. ఆ 30 డేస్లో అయితే మేము మ్యాక్సిమమ్ ఏ కంప్లైంట్స్ ఏదైనా వచ్చినా మ్యాక్సిమం 99.9% మేము రెక్టిఫై చేయడానికే, ఆ రోజుకి ఆ రోజు రెక్టిఫై చేయడానికే మేము ట్రై చేస్తామండి.
సార్, ఇప్పుడు దీనికి సంబంధించి అంటే ఇది మైలేజ్ ఎలా వస్తాయండి ఇవి?
సార్, మీరు మైలేజ్ పరంగా చూసుకుంటే మీరు మార్కెట్లో ఉన్న ఏ ట్రాక్టర్ అని ఎనీ బ్రాండ్ ఆఫ్ ట్రాక్టర్ మీరు కంపేర్ చేసుకున్నా the best mileage, maintenance and వారంటీలో New Holland ఉన్నదండి. మీరు మైలేజ్ పరంగా చూసుకుంటే ఇప్పుడు నా దగ్గర మీకు హాలేజ్ అంటే రోడ్డు జర్నీకి యూజ్ చేసే ట్రాక్టర్ ఉందనుకోండి, 10 కిలోమీటర్స్ పక్కాగా రోడ్డు మైలేజ్ వచ్చి ట్రాక్టర్స్ ఉన్నాయి నా దగ్గర. తక్కువ తక్కువ డీజిల్తో దమ్ము చేసి, అంటే మీకు సపోజ్ ఇదే ఈ ట్రాక్టరే ఉందనుకోండి, ఈ 50 HP రేంజ్లో మీరు వేరే కాంపిటీషన్ ఎవరి దగ్గరికి వెళ్ళినా మీకు ఎకరానికి ఒక ఎకరం దమ్ము చేయడానికి అంటే సాలు ఎనుమారు అని చెప్పి అంటారు, సాలు వేయడానికి వేరే కాంపిటీషన్ ట్రాక్టర్స్ ఏదన్నా సరే 7 to 8 litres per acre తీసుకుంటాయండి.
Like, subscribe, press the bell icon.